హాయ్. హాయ్ చందు. బాగుందా? Thank you. Hi Chandu. Hi. పూజ బాగుందా? ఈరోజు సోమవారం కదా, అందుకని శివ పూజ చేసుకున్నాను. ఎలా ఉందో చూడండి, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Hi. Thank you. Thank you Chandu. Shiva పూజ పెద్ద శ్రమ అవసరం లేదండి. నార్మల్గా దీపారాధన చేసుకొని కొబ్బరికాయ ప్రసాదం నైవేద్యంగా పెట్టుకుంటే సరిపోతుంది. దీపారాధనకి నెయ్యి లేదంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోవచ్చు. తాంబూలం మెయిన్ వినాయకుడి పూజ చేయాలండి. అగోండి ఇక్కడ వినాయకుడి కనిపిస్తుంది కదా, వినాయకుడి పూజ చేసుకోవాలి. ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత శివ పూజ చేయాలండి. వినాయకుడికి షోడశోపచార పూజ చేసుకోవాలి. ఆ తర్వాత శివుడికి శివలింగం ఉంటే అభిషేకం చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఇలా దీపారాధన చేసి 3 రకాల పువ్వులతో అష్టోత్తర నామాలు చెప్పాలండి. తర్వాత దీపారాధన చేసుకొని పంచోపచారాలు షోడశోపచారాలు పూజ చేసుకోవాలి. తాంబూలం, నైవేద్యం వచ్చేసి కొబ్బరికాయ తురుము పెట్టాలండి. ఇగోండి కొబ్బరికాయ తురుము చూపిస్తాను. ఇగోండి ఇది కొబ్బరికాయ కొట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని మిక్సీ జార్లో వేసి మనం గ్రైండర్ చేసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో బెల్లం కలిపి అలా అయినా నైవేద్యం పెట్టచ్చండి.
మెయిన్ శివ పూజకి వచ్చేసి కొబ్బరికాయ నైవేద్యం అండి. మారేడు పత్రి అంటే అది అందుబాటులో ఉంటే ఒక్కటైనా చాలండి, ఒకటి ఉన్నా చాలు. ఎందుకంటే శివుడికి మారేడు పత్రి అంటే ఇష్టం కదా, ప్రీతికరం కదా, అందుకని చెప్పి మారేడు పత్రి కంపల్సరీ ఉండాలండి. 3 రకాల పువ్వులతో చేయాలండి. ఇది ఎప్పుడైనా డైలీ చేసుకోవచ్చండి, పెద్ద శ్రమ ఏమి ఉండదు శివ పూజకి. ప్రతి వారం చేసుకోవచ్చు మన వీలుని బట్టి. వీటికి పెద్ద పట్టింపులు కూడా ఏమి ఉండవండి. శివయ్య ఎలా అయినా అనుగ్రహిస్తాడండి. ఆయన తెలిసి చేసినా తెలియక చేసినా చిన్న చిన్న పొరపాట్లని ఆయన మన్నిస్తాడండి. ఓకే, దూరం పెట్టాను. ఇప్పుడు సరిపోయిందండి పూజ. పూజ బాగుందనే వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఎంతమంది లైవ్లోకి వచ్చారనేది తెలుస్తుంది కదండి, ఎవరెవరు వచ్చారనేది. ప్లీజ్ కామెంట్ చేయండి. పూజ ఎలా ఉంది, పూజ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఫస్ట్ మనం వినాయకుడికి పూజ చేసుకోవాలండి, తర్వాత శివుడికి చేయాలి. శివలింగం ఉంటే ఉండే వాళ్ళు వచ్చేసి శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. నాకు శివలింగం ఇప్పుడు నేను పెట్టుకోనండి, ఈ పటంకే పూజ చేసుకుంటాను. ప్రతి వారం చేసుకుంటానండి వీలుని బట్టి, అంటే ఒక్కో వారం వీలు కాని వారం తప్ప మిగిలిన వారాలు చేసుకుంటాను. ఇందులో పెద్ద శ్రమ ఏం లేదు కదండి. ఉదయానికే దీపారాధన అయిపోయిందండి. ఇప్పుడు జస్ట్ లైవ్లోకి రావడం కోసమని పెట్టాను, పూజ పెట్టాను. ఉదయానికే దీపారాధన అయిపోయింది. ఉదయానికే పూజ అయిపోయిందండి. శివ పూజ ఉదయానికి చేసుకుంటే మంచిది.
హాయ్ అండి. పూజ ఎలా ఉందో చెప్పండి. Hi. Thank you Chandu, thank you Sneha. బయట సౌండ్ డిస్టర్బెన్స్గా ఉన్నాయండి, కానీ తప్పదు, ఏం చేస్తాం. లైవ్ చేసేటప్పుడు సౌండ్లు ఆటోమేటిక్గా వస్తాయండి. హాయ్, బాగుంది. Thank you, thank you Sneha. Thank you. చెప్పండి, మీ వాయిస్ బాగుంది. Thank you. నైవేద్యానికి వచ్చేసి అదే చెప్తున్నాను కదండి, కొబ్బరి తురుము పెట్టుకుంటే సరిపోతుంది. నేను వడపప్పు పెట్టాను, ఫ్రూట్స్ పెట్టాను. రైసే డైలీ ప్రసాదాలు ఏం చేయనండి. దేవుడికి అన్నం ఉడికిస్తాం కదా ఉదయాన్నే లేవగానే స్నానం చేసి దీపారాధనకి అన్నీ రెడీ చేసుకునేటప్పుడు ఆ టైంలోనే అన్నం పెట్టేస్తాను ఒక పక్క, ఒక పక్క పాలు పెడతాను. ఆ రెండే దేవుడికి డైలీ నైవేద్యం పెడతానండి. మిగిలిన పళ్ళు ఏవో ఒక రకం ఉంటాయి కదా, అవి పెడతాను. నేను ఎప్పుడూ కూడా దేవుడి గదిని నిండుగా కలగా ఉంచుకోవాలండి. మనం ఎలా అయితే డైలీ మనల్ని మనం నీట్గా ఉంచుకుంటామో అలాగే దేవుడి గది కూడానండి. పువ్వులు వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, ఇన్ని పువ్వులు కొంటున్నారా అని. డైలీ కొనుక్కుంటానండి, కొనేసి ఉంచుకుంటాను. పువ్వులు, తులసి పత్రి, మారేడు పత్రి కంపల్సరీ ఇంట్లో పెట్టుకుంటాను. డైలీ దేవుని దీపారాధనకు పెడతానండి. మనం మన కోసం చాలా ఖర్చు పెట్టుకుంటాం కదా, మన కోసం మనకిన్నిచ్చిన భగవంతుడి కోసం ఆ మాత్రం ఖర్చు పెట్టడంలో తప్పేముందండి. Thank you. మీ వాయిస్ బాగుంది. Thank you. బాగా చెప్తున్నారు. Thank you.
హాయ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. దేవుడి గది డైలీ ఒత్తి డైలీ ముగ్గు పెట్టుకుంటానండి. కిందే పెడుదును, కాకపోతే కింద ఏంటంటే ప్లేస్ లేకపోతే ఎప్పుడో కానీ కింద ఎక్కువగా పీట మీద పెట్టుకోనండి. ఇక్కడ పీట ఉంది సపరేట్ దేవుడికని, వాటికి చిన్న చిన్న పీటలు తీసుకున్నాను, వాటి మీదే దేవుడిని పెట్టించుకుంటాను. అగోండి వెంకటేశ్వర స్వామికి అలాగా ఒక పీట, ఇగోండి శివుడికి ఒక పీట, అలాగా వాటికి పీటలు ముందుగానే కొనేసి పెట్టుకుంటానండి. ఈ దేవుడి గది అంతా చెక్క అండి, చెక్కతో తయారు చేసింది. వాటి మీద అంటే నీట్గా మనం ఒత్తుకొని ముగ్గులు పెట్టుకోవచ్చు అని చెప్పి టైల్స్ అలా పెట్టుకున్నానండి. ఆ టైల్స్ అవి గమ్ముతో అంటించినవి కాదు, మామూలు టైల్సే. దానిపైన డైలీ స్పాంజ్ క్లాత్తో డైలీ ఒత్తి ముగ్గు పెట్టుకొని డైలీ వాటికి అలంకారం చేసుకుంటాను. డైలీ పసుపు రాసి ముగ్గులు పెట్టి. అందుకని క్లాత్ ఏమి వేసుకోనండి, కింద ప్లేట్లు పెడతాను మ్యాక్సిమం. ప్రతిదానికి తమలపాకులు ఎక్కువగా వాడతాను కాబట్టి క్లాత్లు ఏమి వేసుకోనండి, పేపర్ ఏం వేయను. చాలామందికి దేవుడి గది ఇట్లా అనిపిస్తుంది కదండి, కింద పెడుతున్నారని. అది కింద కాదండి, అది చెక్కే. చెక్క పైన టైల్స్ వేసి టైల్స్ పైన దేవుణ్ణి పెట్టాము. నాకు ఇలా సోమవారం శివ పూజలు, శనివారం వెంకటేశ్వర స్వామి, శుక్రవారం లక్ష్మీదేవి పూజలు చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా డైలీ అలా రొటీన్ అయిపోయింది. ఏ పనైనా మానేసుకుంటాను కానీ పూజలు మాత్రం చేసుకుంటానండి. ఉదయానికే లేచి బ్రహ్మముహూర్తంలోనే దీపారాధనలు అన్నీ అయిపోతాయి. ఇంక శివ పూజ గురించి వస్తే ఫస్ట్ నేను ఫస్ట్ టైం అండి లైవ్లోకి రావడం. ఏమన్నా మాటలు కొంచెం బిగుగా అనిపిస్తుంది, భయం భయంగా. మాటలు ఏమన్నా కొంచెం ఇటుగా అనిపిస్తే క్షమించండి. Thank you. దేవుడి గది చాలా బాగుంది. Thank you అండి. డైలీ దేవుణ్ణి అలంకరించుకుంటానండి. ఈ నిర్మాల్యం మళ్ళీ రేపు తీసేసి మళ్ళీ రేపు సపరేట్గా నీట్గా అలంకరించుకుంటాను. డైలీ నిత్యం ఇలాగే అలంకరించుకొని పూజ చేసుకొని మురిసిపోతాను అలా చూసి. నాకు చాలా ఇష్టం అండి.
Thank you. బాగా చెప్తున్నారు. Thank you అండి. ఓకే అండి. నా పూజ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. శివ పూజకి పెద్ద ఖర్చు ఏమి ఉండదండి. జస్ట్ కొబ్బరికాయ, 3 రకాల పువ్వులు, ఒక దీపము, పసుపు గణపతిని చేసుకొని, ఆ పసుపు గణపతికి ముందు మెయిన్ పూజ చేసుకోవాలండి. దీపారాధన చేసి అగరబత్తీలు, పసుపు గణపతికి నైవేద్యంగా బెల్లం ముక్క పెట్టాలండి. మనం ఎన్నున్నా కూడా ఆయనకి గణపతికి వచ్చేసి బెల్లం అంటే బాగా ఇష్టమండి. అందుకని బెల్లం ముక్క కంపల్సరీ పెట్టుకోవాలి. మా తర్వాత మనం ఏమైనా ఫ్రూట్స్, అరటిపళ్ళు, ఇంకేమైనా ఫ్రూట్స్ ఉంటే పెట్టుకోవచ్చు. ఆయనకి షోడశోపచార పూజ చేసుకోవాలి. అగరబత్తీలు, దీపము, హారతి అన్నీ ఆయనకి అయిపోయిన తర్వాత, గంధము, పుష్పము అన్నీ అయిపోయిన తర్వాత శివుడికి చేసుకోవాలి. శివ పూజకి వచ్చేసి 3 రకాల పువ్వులు తెచ్చి పెట్టుకోవాలండి. బిల్వపత్రి మాత్రం కంపల్సరీ ఒక్కటైనా ఉంటే మంచిదండి. ఉంటే ఎందుకంటే శివుడికి బాగా బిల్వపత్రి అంటే ఇష్టం కదండి. ఒక్క పత్రి ఉన్నా మంచిదండి. ఇంకా కొబ్బరికాయ ముక్కలు చేసి పై ముక్క తురిమి రెండో ముక్క మనం నైవేద్యంగా పెట్టుకోవాలి. కానీ నేను ఈరోజు 2 కొబ్బరికాయలు కొట్టాను. ఒక కొబ్బరికాయ పెట్టేశాను, ఒక కొబ్బరికాయ ముక్కలు తురిమి పెట్టాను. అది మనం మిక్సీ కొట్టి పెట్టచ్చు, లేదంటే మామూలు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని అందులో బెల్లమైన పంచదార అయినా కలిపి పెట్టుకోవాలండి. శివుడికి మెయిన్ ఈ శివ పూజకి నైవేద్యం అదేనండి. కలసం చిన్న చెంబు పెట్టుకుంటే అగోండి ఆ మూల కనిపిస్తుంది కదా కలసం, అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా డైలీ నేను పెట్టేవేనండి పాలు, అన్నము. ఇవి అన్నంలో కొద్ది పాలు పోసి బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెట్టుకుంటానండి. ఇంకా ధూపం వచ్చేసి మనము ఇంట్లో బొగ్గులుంటే ధూపం వచ్చేసి అంటే బొగ్గులు ఉండి చేసుకోవచ్చు. లేదు అంటే దూపి స్టిక్లు ఉంటాయి కదండి పెద్దవి, అవి వెలిగించి ఇగోండి ఇందులో పెట్టుకుంటాను. ఇది తీసుకున్నాను ఆన్లైన్లో. ఇందులో పెట్టుకుంటే ఈ పైనుంచి వస్తుంది పొగ. అందులో పెట్టి అందులో ఒక హారతి బిళ్ళ వేసుకుంటానండి. అప్పుడు స్మెల్ బాగుంటుంది. అందులోంచి ఆ పొగ వచ్చేటప్పుడు ఆ పొగలోంచి స్మెల్ బాగుంటుంది. ఇల్లంతా పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది.
Thank you అండి. ఈ వీడియో మొత్తం మళ్ళీ సపరేట్గా పెద్ద వీడియో అప్లోడ్ చేస్తానండి. అష్టోత్తర స్వామి శివాష్టకమండి, శివాష్టకము స్తోత్రము అవన్నీ చదివి పెద్ద వీడియో అప్లోడ్ చేస్తానండి. నా వీడియో నచ్చినట్లుంటే లైక్ చేయండి. లైవ్ ఓకే అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలండి. ఓకే, బాయ్ అండి.